భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారతదేశంలో తలమానికమైనటువంటి జమ్మూ కాశ్మీర్లోని అందమైన ప్రదేశం పహల్గామా. పహల్గామాలో ఈ మధ్యకాలం జరిగిన ఉగ్రవాదుల దాడిలో భారతీయులు, అమాయకులైనటువంటి భారతీయులు 27 మంది మరణించారు. వారి పవిత్రమైన ఆత్మశాంతి కోసం మన చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ వారికి నివాళులు అర్పిద్దాం. ధన్యవాదాలు. ఎవరైతే చనిపోయారో వారి కుటుంబీకులకు సానుభూతి తెలియజేస్తూ భగవంతుడు వారితో పాటు అండగా ఉండాలని, అలాగే నేటి తరం పిల్లల్లో కులాలు మతాలు అని కాకుండా ఉగ్రవాదాన్ని నెలకొల్పకుండా జాతీయవాదాన్ని నెలకొల్పి పిల్లలందరికీ పెద్దలందరూ ఆదర్శవంతంగా నిలబడాలి. ఉగ్రవాదాన్ని నశించాలి. తరిమేయాలి, తరిమేయాలి, ఉగ్రవాదాన్ని తరిమేయాలి. తరిమేయాలి, తరిమేయాలి. ఉగ్రవాదాన్ని తరిమేయాలి. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!